ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మిత్రులందరికీ ఒక అద్భుతమైన పరిహారంతో మేము ముందుకు వస్తున్నాను. మన devaprasna యూట్యూబ్ ఛానల్ ద్వారా చెప్తున్న పరిహార ప్రక్రియలు, చేస్తున్న పరిహార ప్రక్రియలు, జరుగుతున్న పూజలు, ఈ మహాలక్ష్మి వ్రతాలని వ్రతాలు ఇవన్నీ కూడా అనేక మంది ఆదరించి పాల్గొంటున్నారు, ఎంతో నమ్మకంతో పాల్గొంటున్నారు. మీ అందరి శ్రేయోభిలాషిగా ఈ సంవత్సర దీక్షగా పూజలో పాల్గొంటున్న అందరి మిత్రుల శ్రేయస్సు కోరుకుంటూ ఒక అద్భుతమైన పరిహారం ఈ సంవత్సర దీక్షలో భాగంగా చేస్తున్నాము. అదే సకల శాపాలు దోషాలు పోగొట్టేటువంటి పరిహార ప్రక్రియ. ఈ మధ్యకాలంలో యూట్యూబ్ ఛానల్స్లో మీరు ఎక్కడ చూసినా కానీ ఈ పితృదోష పరిహారాలు అనేది చాలా ప్రాముఖ్యంలోకి వచ్చింది. ఆశ్లేష బలి, నాగబలి, నారాయణ బలి, పితృదోష పరిహారం లాంటివి. వాస్తవానికి అనేక మంది త్రయంబకేశ్వరు కానీ రామేశ్వరం కానీ వెళ్ళి చేసుకొస్తున్నారు. అలా చేయలేని వాళ్ళు అనేక మంది ఉంటారు. వాళ్ళ కోసం మన పీఠంలో ప్రత్యేకంగా కొన్ని పూజలు జరిపిస్తున్నాము. అయితే ఈ పితృపక్షాలు, మహాలయ పక్షాలు సందర్భంగా ఇరవయో తారీఖు అతి విశిష్టమైన రోజు. మహాలయ పక్షాలు పదిహేను రోజులు కూడా పితృదేవతల ఆరాధన కోసం ఉత్తమమైనవి. అయితే దీంట్లో భరణి నక్షత్రం రోజున వ్యతిపాత యోగము, ఏకాదశి, ద్వాదశి తిథులు, అమావాస్యలని ప్రత్యేకతలు, ప్రతిదానికి ప్రత్యేకతలు ఉన్నాయి. ఒక తంత్రశాస్త్రం చెప్పే కథల ప్రకారం ఒక గాథ ఉంటుంది. పూర్వయుగాల్లో ఒకసారి దేవతలకి రాక్షసులకి యుద్ధం జరుగుతుంటే దేవతల సహాయంగా సన్యాసులు, యతులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ యుద్ధం భాద్రపద మాసంలో పౌర్ణమి నాడు ఆరంభమైంది. క్రమంగా దేవతలు పరాజయం పొందారు. ఈ చతుర్దశి తిథి నాడు వీళ్ళకి సహాయంగా పాల్గొన్నటువంటి ఈ యతులు, సన్యాసులందరూ కూడా కాలధర్మం చేయడం జరిగింది. యుద్ధంలో మరణించడం జరిగింది. తర్వాత అమావాస్యకి సంపూర్ణంగా దేవతలు ఓడిపోయి నవరాత్రులు తొమ్మిది రోజులు అమ్మవారి ఆరాధన చేసి విజయదశమి నాడు యుద్ధానికి వచ్చి విజయాన్ని పొందారు అని చెప్పి ఈ తంత్రశాస్త్రాలు చెప్పేటువంటి ఒక గాథ. ఈ సందర్భంగా సాధారణంగా మీరందరూ వింటూ ఉంటారు, ఈ నారాయణ బలి అనేటువంటిది ఎందుకు జరుగుతుంది అంటే ఎవరిన అకాల మరణము, దుర్మరణం పొందిన వాళ్ళ కోసం నారాయణ బలి ప్రక్రియ చేస్తారు. మన పూర్వీకుల్లో ఎవరైనా ఈ తద్దినాలు పెట్టేవాళ్ళు ఎక్కువగా బ్రాహ్మణులకు తెలుస్తూ ఉంటుంది. మాతృవర్గం, పితృవర్గం, తల్లి వైపు తండ్రి వైపు ఈ పూర్వీకులందరూ పిండ ప్రదానాలు ఇవన్నీ చేసే విధానాలు ఉన్నాయి.
అలాగే అగ్నిదగ్ధాహ అనగ్నిదగ్ధాహ అంటే అగ్నిలో దహనం చేయబడిన వాళ్ళు, దహనం లేని వాళ్ళు. అలాగే అపుత్రో గోత్రినామృతాహ సంతానం లేని వాళ్ళు, మన గోత్ర ఎవరన్నా సంతానం లేకుండా ఈ పితృకార్యాలు జరగకుండా ఉన్న వాళ్ళు ఎవరంటే వాళ్ళందరికీ మోక్షం రావడం కోసం ఈ పదిహేను రోజులు తిలాతర్పణ లాంటి కార్యక్రమాలు చేస్తారు. ఈ ఆబ్దికాలు అంటే పితృకార్యాల్లోనూ ఈ మహాలయ శ్రాద్ధాల్లోనూ అంటే ఇప్పుడు అందరూ వదిలేసారు విధానం, షట్ తిల విధానం ఉంటుంది. అంటే ఆరు సార్లు నువ్వులు వినియోగించాలి. నువ్వుల్ని ఆరు సందర్భాలే వినియోగించాలి, కానీ మూడు సందర్భాలే వినియోగిస్తున్నారు. ఏ సందర్భం వినియోగిస్తున్నారు? తిల అర్చన, బ్రాహ్మణ మీద నువ్వులతో వేసి అర్చన చేస్తారు పితృదేవతల్ని. తిల తర్పణం, తర్పణం నువ్వులు చేతు నువ్వులు తీసి తర్పణం చేస్తారు. అలాగే తిలా భక్షణం, నువ్వు పప్పు పసుపు నువ్వులు పిండి నువ్వులు ఉండలు తింటారు. ఇంకో మూడు ఉన్నాయి. తిలా స్నానం, తిలా అర్చన, తిలా దానం, తిలా హోమం, మూడు ఉన్నాయి. తిలా స్నానం అంటే నీళ్ళలో కలుపు నువ్వులు స్నానం చేయాలి ఆ రోజు. తిలా తిలా హోమం చేయాలి, తిలలు దానం చేయాలి. ఈ తిలలు నువ్వులతో చేసే ప్రక్రియ సమస్త పాపాలు దోషాలు తొలగించే ప్రక్రియలు అనేక ప్రక్రియలు ఉన్నాయి. జ్యోతిష్ శాస్త్రంలో ప్రధానంగా సంతానం కలగకపోవడము, జీవితంలో వృద్ధి కలగకపోవడానికి కొన్ని కారణాలు ఉంటాయి. జాతకపరమైన దోషాలే కాకుండా శాపాలు, గురుశాపము, పితృశాపము, మాతృశాపము, పితృదోషము, ఇలాంటి దోషాలు ఉంటాయి. ఇలాంటి దోషాలు పోవడం కోసం ప్రత్యేకంగా ఈ మహాలయ పక్షాల్లో ఈ పితృదోష పరిహార ప్రక్రియలు ఏవైతే చేస్తామో వాటి వల్ల అతి ఉత్తమమైన ఫలితం వస్తుంది. ప్రత్యేకంగా ఈ శస్త్రహత మహాలయ అంటారు కొన్ని సందర్భాల్లో. ఈ భాద్రపద బహుళ చతుర్దశి అంటే యుద్ధంలో చనిపోయిన వీరులు, యతులు, సన్యాసులు వాళ్ళందరికీ శ్రాద్ధ ప్రక్రియలు చేస్తారు. మన పీఠంలో ఈ ఇరవయో తారీఖున ఈ శస్త్రహత మహాలయ సందర్భంగా మనం శ్రాద్ధ ప్రక్రియ చేయం, మనం శాంతి హోమం చేస్తాం, తిలా హోమం చేస్తాం. కొన్ని ప్రత్యేకమైన వేద మంత్రాలు అంటే ప్రాయశ్చిత్త హోమాలు చేయించేవాళ్ళు తెలుస్తూ ఉంటుంది. పాహిత్రయసు హోమాలని, విరజా హోమాలని, కోష్మాండ హో అనువాక హోమాలు, ఇలాగా గాయత్రి హోమం, నారాయణ మంత్రంతో హోమం, యమ మంత్రాలతో హోమాలు, చిత్రగుప్త మంత్రాల హోమాలు, ఇలాగా అనేకం ఉంటాయి ప్రాయశ్చిత్తాల్లో. ఆ రోజు మనం సంవత్సర దీక్షగా నెలకి రెండు సార్లు హోమాల్లో పాల్గొన్న మిత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి కోసము ఈ ప్రత్యేక ప్రాయశ్చిత్తపూర్వక దోష శాప పరిహార హోమాన్ని నిర్వహిస్తున్నాము.
విష్ణు పాదానికి అర్చన, ఈ షట్తిల విధానం ఏదైతే ఉందో షట్తిల విధానంతో జరుగుతుంది పూజ అంతా కూడా. అలాగే తంత్రశాస్త్రంలో షట్తిలలు అంటే ఆరు రకాల నువ్వులు. అందరికీ తెలియ చాలా కొద్దిమంది తెలుస్తుంది తంత్రశాస్త్రంలో. ఏమిటంటే ఇది ఈ మంత్రశాస్త్ర హోమాలు వాటిని చేసేవాళ్ళకి తెలుస్తుంది, పరిశోధన బాగా పరిశోధన చేస్తే తెలుస్తుంది. తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు, ఎర్ర నువ్వులు. నువ్వుల్లో కొన్నింటిలో ఎర్రగా ఉంటాయి నువ్వులు, చిన్న గింజ ఉండదు, నూనె ఉండదు దానికి. అడవి నువ్వులు అంటారు వాటిని. మూడు రకాల నువ్వులు అయ్యే కదా, తెలుపు, నలుపు, ఎరుపు నువ్వులు. ఆవాలు, తెల్ల ఆవాలు, నల్ల ఆవాలు. యవలు, చాలామంది ధాన్యం, గోధుమ యొక్క ధాన్యాన్ని ఎవలంటున్నారు, బార్లీ గింజల యొక్క ధాన్యాన్ని కూడా ఎవలంటున్నారు. వాస్తవంగా బార్లీ గింజల ధాన్యాన్ని ఎవలంటాము. వీటిని షట్తిలలు అంటారు. ఈ షట్తిలలతో సమస్త దోషాలు పోగొట్టేటువంటి హోమాలు జరుగుతాయి ఆ రోజు. ఇవన్నీ కూడా సంవత్సర దీక్షగా ఎవరైతే పాల్గొంటున్నారో వాళ్ళ కోసం జరుగుతుంది ఇది. అలాగే పాల్గొనని వాళ్ళు కూడా హోమం చూడండి, నారాయణ అనుగ్రహం పొందండి. సకల దోషాలు పోగొట్టేటువంటి పితృదోషహర హోమాలు, అలాగే నవగ్రహ నక్షత్ర హోమాలు జరుగుతాయి. దీంట్లో ఎవరైనా పాల్గొనాలంటే ఆల్రెడీ పాల్గొన్న వాళ్ళు గోత్రనామాలతో మీకు ఎంత శ్రేయస్కూర్తి ఎలాగూ జరుగుతుంది. ఎవరైనా కొత్తగా ఎవరైనా పాల్గొనాలి అంటే మీరు పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు నెలకి ఇరవై నాలుగు హోమాలు జరుగుతాయి. ప్రతి నెల ఒక్కొక్క ప్రత్యేకమైన హోమంతో హోమాలు జరుగుతూ ఉంటాయి. మీరు చూస్తూనే ఉండుంటారు. ఎవరైనా కొత్తగా పాల్గొనాలి అంటే విధానం అదే విధానం. స్క్రీన్లో కనబడుతుంది ఈ నెంబర్కి మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు ఒక మనిషికి ఒక సంవత్సరానికి. కేవలం నెలకి రెండుసార్లు జరిగే ఇరవై నాలుగు హోమాలు మాత్రమే. మిగతా రాజశ్యామల, వారాహి హోమాలు అవేమి దీంట్లో కవర్ అవ్వవు. హోమాలు జరుగుతాయి. పూజ అయ్యాక ప్రసాదం పంపుదాం. కొంచెం ఆలస్యం అవుతుంది ప్రసాదం పంపడం, ఎందుకంటే ఇవన్నీ స్వయంగా నేనే చేసి పంపించాలి. నేను చూసిన ఆధ్వర్యంలో జరుగుతాయి, అందుకని చాలా టైం బిజీగా ఉంటుంది కాబట్టి కొంచెం ఆలస్యం అవుతుంది. రెండు మూడు నెలల టైం పడుతుంది ప్రసాదం పంపడానికి. అందువల్ల ప్రసాదం పంపిస్తాము. పుట్టిన తేదీ సమయం ఉంటే మీరు పుట్టిన డేటు, ఇందులో పాల్గొనదలుచుకుంటే ఎవరైనా స్క్రీన్లో ఉన్న నెంబర్కి మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు పేమెంట్ చేసి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాటు, మీ పూర్తి పేరు, ఇంటి పేరుతో సహా మీ గోత్రము, మీ పోస్టల్ లెటర్సు, పిన్ కోడ్తో సహా మీరు పంపినట్లయితే ప్రసాదం మీకు పంపడం జరుగుతుంది. మీ సంకల్పాన్ని కూడా ఎందుకోసం మీరు పాల్గొనాలనుకుంటున్నారు అది కూడా చెప్తే దాంట్లో సంకల్పంతో ముడుపు కట్టి అక్కడ పెడతాము. మీ ప్రతినిధిగా ఆ ముడుపు సంవత్సరం అంతా అక్కడ ఉంటుంది. తర్వాత తీసివేయడం, మీరు కంటిన్యూ అయితే మళ్ళీ ఉంటుంది, లేదా తీసివేయడం జరుగుతుంది ఆ ముడుపుని. కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు, పాత వాళ్ళు మళ్ళీ కంటిన్యూ అయ్యే వాళ్ళు ఉంటారు, అవని వాళ్ళు ఉంటారు. అది ఎవరి వ్యక్తిగత ఇష్టం అది. అందువల్ల లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి ఆ రోజు. ఈ నెలలో మన టారో రీడింగ్లో సెప్టెంబర్ పదహారు నుంచి ముప్పై వరకు చెప్పినటువంటి పరిహార హోమాలు జరుగుతాయి. ఆ రోజు నవగ్రహాల హోమం జరుగుతుంది, నక్షత్ర హోమం జరుగుతుంది. సాధ్యమైనంత సమయం లైవ్ టెలికాస్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఆ రోజు మనకి జరుగుతున్న హోమాలు ఒకసారి చూసి ఈ వీడియో ముగిస్తాను నేను.
ఆ రోజు మనం జరుగుతున్న హోమాలు మన టారో రీడింగ్ ద్వారా వచ్చినట్టు హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ జరుగుతాయి. అవి చూడండి ఒకసారి. అశ్విని నక్షత్రం వారికి వడుగు భైరవ హోమం, భరణి వారికి రాహు హోమం, కృత్తిక వారికి కార్తవీర్యార్జున హోమం, కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారికి చండీ మంత్ర హోమం, రోహిణి వారికి సుబ్రహ్మణ్య హోమం, మృగశిర వారికి కార్యసిద్ధి నరసింహస్వామి హోమం, మృగశిర మూడు నాలుగు పాదాల నవగ్రహాల హోమం, ఆరుద్ర వారికి వడుగు భైరవ హోమం, పునర్వసు వారికి అధర్వభద్రకాళి హోమం, పునర్వసు నక్షత్రం నాలుగో పాదం భేతాళరుద్ర హోమం, పుష్యం వారికి నవగ్రహాల హోమం, ఆశ్లేష వారికి నవగ్రహాల హోమం, మఖా నక్షత్రం వారికి చంద్రగ్రహ హోమం, పుబ్బ వారికి భద్రకాళి హోమం, ఉత్తర వారికి రాహుగ్రహ హోమం, ఉత్తరా నక్షత్రం నాలుగో రెండు మూడు నాలుగు పాదాల వారికి కార్తవీర్యార్జున దిగ్బంధనం, హస్త వారికి కూడా కార్తవీర్యార్జున దిగ్బంధనమే. చిత్తా నక్షత్రం వారికి నవగ్రహాల హోమం, చిత్త వారికి భైరవ హోమం మూడు నాలుగు పాదాల వారికి, స్వాతి వారికి దత్తాత్రేయ హోమం, విశాఖ వారికి భేతాళరుద్ర హోమం, విశాఖ నాలుగో పాదం వారికి సూర్యగ్రహ హోమం, అనురాధ వారికి శివారాధన శివపంచాక్షరి హోమం, జ్యేష్ఠ వారికి కార్తవీర్యార్జున హోమం, మూల వారికి దత్తాత్రేయ హోమం, పూర్వాషాఢ నక్షత్రం వారికి కార్తవీర్యార్జున దిగ్బంధనం, ఉత్తరాషాఢ మొదటి పాదం వారికి మాతంగి, ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాల వారికి శనిగ్రహ హోమం, శ్రవణం వారికి నక్షత్ర హోమం, ధనిష్ట వారికి దత్తాత్రేయ హోమం, ధనిష్ట వారికి మూడు నాలుగు పాదాలు నవగ్రహాల హోమం, శతభిషం వారికి వనదుర్గా పంచాక్షరి హోమం, పూర్వభాద్ర కూడా వనదుర్గా పంచాక్షరి హోమం మొదటి మూడు పాదాల వారికి, నాలుగో పాదం వారికి నవగ్రహాల హోమం, ఉత్తరాభాద్ర వారికి సూర్యగ్రహ హోమం, రేవతి గారి శనిగ్రహ హోమం పరిహారంగా వచ్చింది. ఈ హోమాలన్నీ సామూహిక విధానంలో ఇందులో పాల్గొన్న అందరి శ్రేయస్సు కోరుతూ హోమాలు జరుగుతాయి. మిత్రులు సూచన ఏమిటంటే, మీ నక్షత్రం అశ్విని కానీ భరణి కానీ కృతి కానీ ఒక నక్షత్రం అయిందనుకోండి, వాటిలో ఎవరికైనా ఒక నక్షత్రం అవుతుంది. కానీ అన్ని నక్షత్రాల హోమాలకి ఫలితం అందరి దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. మరొక సూచన ఏమిటంటే, ఈ స్క్రీన్లోని నెంబర్కి కేవలం వాట్సాప్ మాత్రమే ఉంటుంది, ఫోన్ కాల్స్ స్వీకరించబడవు. మీకు ఏదైనా సందేహం ఉంటే నా రెగ్యులర్ ఫోన్స్ మీరు ఫోన్ చేసి, అంటే మిగతా టారో రీడింగ్ వాటిలో ఇంకో రెండు నెంబర్లు వస్తూ ఉంటాయి, వాటికి మీరు ఫోన్ చేసి మాట్లాడచ్చు. దీనికి కేవలం మెసేజ్ చేస్తే మెసేజ్ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ ఉంటుంది. కేవలం పరిహారాలకి ఒక రోజు రెండు రోజుల ముందర మాత్రమే ఈ ఫోన్ ఆన్ చేస్తాము, అంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెడతాము. ఇది కేవలం పరిహారాల కోసం మాత్రం పెట్టిన ఫోను గుర్తించండి. దీనికి ఎలాంటి ఫార్వర్డ్ మెసేజ్లు మేము పంపించద్దు. ఈ పూజలో పాల్గొన్న అందరికి కూడా సకల పితృదోషాలు శాపాలు తొలగిపోయి వంశవృద్ధి, కుటుంబ వృద్ధి, <clears throat> గోత్రవృద్ధి కలిగి సమస్త మనోకామలు నెరవేరాలని కోరుకుంటూ ఈ హోమం చేసుకుందాము. ఇరవై తారీఖు ఉదయం కలుద్దాం, లైవ్ టెలికాస్ట్లో కలుద్దాం. శుభం భూయాత్.